న్యూస్ ఆదివాసీలపై జరిగిన దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు డిమాండ్ చేశారు ఖమ్మం న్యూ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సత్తుపల్లి మండలం బుగ్గపాడు చంద్రాయపాలెంలో జరిగిన ఘటనకు కారణం అటవీ శాఖ అవలంబిస్తున్న ద్వంద్వ విధానాలేనని అన్నారు చంద్రాయపాలెం బుగ్గపాడు పరిధిలోని సర్వే నంబర్ మూడు వందల నలభై మూడు వందల యాభై తొమ్మిదిలో గల నాలుగు వందల ఎకరాల భూములలో నూట డెబ్బై ఎకరాలకు యాభై సంవత్సరాల క్రితమే ఆనాటి ప్రభుత్వం పట్టాలు మంజూరు చేసిందని రెవెన్యూ డిపార్ట్మెంట్ రైతులకు హక్కు పత్రాలు అందజేస్తుందని వీరి పూర్వీకులు కొంతకాలం సజ్జం చేసుకున్నారని భూమి సారవంతమైనది కాకపోవడంతో పంటలు సరిగా పండకపోవడం వల్ల అటవీ శాఖ వారు విఎస్ఎస్ల పేరుతో జామాయిల్ మొక్కలు పెంపకం చేసి వచ్చినటువంటి ఆదాయాన్ని పట్టాలు కలిగిన ఆదివాసీ రైతులకు అందజేస్తామని తెలిపారని అన్నారు కార్యక్రమంలో సిపిఐఎ డెమోక్రసీ ఇల్లందు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు అఖిల భారత రైతు

వహించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూఢమ కలిసిగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకు నాలుగు వందల ఎకరాల భూమిని యాభై సంవత్సరాల క్రితం వీళ్ళకి పట్టా హక్కుల్ని కల్పించడం అనేటువంటిది ఆనాటి ప్రభుత్వం జరిగింది ఈ భూమిని పంటలు పండగా రకరకాల కారణాలతోటి పేదరికంతో ప్రజలు కొంతకాలం సేద్యం చేసి దాన్ని వీడిగా ఉంచారు ఫారెస్ట్ వారు ఏం చేశారంటే విఎస్ఎస్ల పేరుతో ఈ భూమిలో ప్లాంటేషన్లు పెంచుతామని చెప్పి భూమిలో ప్లాంటేషన్ వేయటం జరిగింది తర్వాత భూమిని నరికి కొంత ఫారెస్ట్ని అమ్ముకోవటం కూడా నియమాన్ని అమ్ముకోవటం కూడా ఫారెస్ట్ వారు జరిగింది అయితే ఇటీవల కాలంలో చంద్రాకాలం తర్వాత బుగ్గపాడు గిరిజనులు మాది భూమి అంటే మాదని చెప్పి వీళ్ళందరూ వివాద పడేటువంటి విధంగా ఫారెస్ట్ వాళ్ళు రెండు వర్గాల మధ్య వివాదాన్ని సృష్టించారు ఈ ప్రజల మధ్య వైరుధ్యాన్ని సృష్టించి ఆ భూమిని ఫారెస్ట్ వాళ్ళు చట్ట విరుద్ధంగా ఆక్రమించుకొని అందులో జమాయి పెట్టి వ్యాపారాన్ని కొనసాగించేటువంటి ఒక వైపు అనుసరిస్తున్నారు ఈ మధ్య కాలంలో కొంత జవాన్ దానికి తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి జవాన్ పెట్టే ప్రయత్నం చేస్తే అయ్యా మా పట్టాలు ఉన్నాయి ఈ భూమి మాకు చెందుతుంది మా భూమికి ఈ హక్కులు ఉన్నాయని చెప్పి ఒక పాటు గిరిజనులు ఫారెస్ట్ వారికి ప్రభుత్వానికి విన్నవించుకున్నాడు ఆయన ప్రభుత్వం వారసు వారు వాళ్ళ విన్నపాన్ని పట్టించుకోకుండా వాళ్ళకున్నటువంటి చట్టబద్ధ హక్కుల్ని కూడా గుర్తించకుండా నిరాకరించి రెండు గ్రామాల మధ్య వివాదాన్ని సృష్టించి తగాద పెట్టేటువంటి వైపు ప్రయత్నించాడు ఈ తగాదాన్ని అధికాజ్యం పోసినట్టుగా పోలీసులు జోక్యం చేసుకొని సమస్యని సామరస్యంగా చట్టబద్ధతులలో పరిష్కరించినటువంటి కాకుండా పోలీసులు కొంత తొందరపడటం అనేటువంటిది జరిగింది ఆ తొందరపాటు కారణమే పోలీసుల మీద ప్రజలు తిరుగుబాటు చేయడానికి పరిస్థితి ఏర్పడు అయినా ప్రజలు సంయమనంతో గోపికతోటి వివరించి ఉండాల్సిందని చెప్పి మేము భావిస్తున్నాం తిరిగి ప్రజలు తొందరపడితే దాని యొక్క చట్ట పద్ధతుల ఒక ఆర్డర్ లో పెట్టాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కూడా గోపికతోటి వ్యవహరించకుండా తిరిగి గిరిజనుల పైన ఆదివాసీ మహిళల పైన తిరిగి దాడి చేయడం విచక్షణ తిరిగి వందలాది మందిని జైల్లో స్టేషన్లలో నిర్బంధించడం తిరిగి వాళ్ళపై కేసులు నమోదు చేయడం అనేటువంటిది ఇది చట్టవిరుద్ధమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం ఇప్పటికైనా ఆదివాసీ గిరిజనుల పైన పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం అక్కడ ఒక వాతావరణాన్ని ప్రభుత్వం కల్పించాల్సిందిగా కోరుతున్నాం చట్టం ప్రకారం ఎవరికైతే పట్ట హక్కులున్నాయో ఆ భూమిని ఆదివాసీ గిరిజలకే చెందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం ప్రజల పైన చేసినటువంటి గిరిజన మహిళల పైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం సమస్యని చట్టపద్ధతులలో పరిష్కరించేటువంటి వైపు ఆలోచించాలని చెప్పి ప్రభుత్వానికి పోలీసులకి ముఖ్యంగా రెవెన్యూ అధికారులకి ఫారెస్ట్ వారికి విజ్ఞప్తి చేసి చెప్తున్నాం అట్లా కాకుండా దాడులే దౌర్జన్యాలే అక్రమ అరెస్టులతో వీళ్ళని వెనక్కి కొట్టని చెప్పి ప్రభుత్వం భావిస్తే అది అనేక సమస్యలకి వివాదాలకి ఇంకా దారి తేటేందుకీ లాంటాడు ప్రాబ్లం ఏర్పడేందుకు తోడుపడుతుంది చెప్పి మేము భావిస్తున్నాం ఇప్పటికే నాటివైపు ఆలోచించకుండా సమస్యని సామరస్యంగా చట్ట పద్ధతులను పరిష్కారం కోసం ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం వారి పైన పెట్టినటువంటి కేసుని తక్షణమే ఎత్తి వేయాల్సిందిగా Me importa o no.